రజత గురువు రవీంద్ర స్వామికి రజతోత్సవ శుభాకాంక్షలు. ఓ యాజకుడా, నీవు నీ సొంతం కాదు, ఎందుకంటే నీవు దేవుని సొత్తు. నీవు నీ సొంతం కాదు, ఎందుకంటే నీవు క్రీస్తుని సేవకునివి, పరిచారకునివి. నీవు నీ సొంతం కాదు, ఎందుకంటే నీవు శ్రీసభ భాగస్వామివి. నీవు నీ సొంతం కాదు, ఎందుకంటే నీవు దేవునికి మనిషికి మధ్యవర్తివి. నీవు నీ సొంతం కాదు, ఎందుకంటే నీవు శూన్యం. అయితే నీవెవరివి? నీవు శూన్యం, కానీ నీవు సర్వం. ఓ గురువా, తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే ఇతను ఇతరులను రక్షించెను గాని తనను తాను రక్షించుకొనలేడాయను అని నీ గురువు క్రీస్తుతోనే నాటి ప్రజలు పలికిన మాటల్ని ఈ ప్రజలు నీతోనూ అంటారు అంటూ తన గురుత్వాభిషేకం రోజున దివ్య సత్ప్రసాద అపోస్తలుడు పునీత నార్బెర్ట్ గారు పలికిన శరాఘాతాల్లాంటి ఆలోచింపజేసే మాటలివి. అవును, మట్టి పాత్రకు పసిడి సోయగం, మట్టి పాత్రలో అమృత వర్షం. ఓ అద్భుతం, ఆశ్చర్యం, అనంతం catholic గురుత్వం. catholic గురువు క్రీస్తు ప్రతినిధిగా సప్త సంస్కారాల వాహిని, వాక్య వెలుగుల ప్రసారి, అపర క్రీస్తుగా క్రీస్తు బలియాగములో క్రీస్తుతో పాటు స్వీయార్పణ చేసే యాజకుడు, బలిగొర్రెపిల్ల. catholic గురువు క్రీస్తుకి క్రీస్తు సంఘానికి స్నేహితుడు, సోదరుడు, సేవకుడు. ప్రభు ప్రేమ ప్రబోధాల ప్రతిధ్వని, క్రీస్తు కారుణ్య హృదయ స్పందన. ఇట్టి విశిష్ట పవిత్ర గురుత్వ అంతస్తుకు చేరుకుని 25 వెండి వసంతాల గురుత్వ రజత జూబిలీ వేడుకలను కృతజ్ఞతతో కొనియాడుచున్న గురుశ్రీ ఈగల ఆగ్నెల్ రవీంద్ర కుమారు గారికి ఆత్మీయ అభినందనాంజలి. కుటుంబ నేపథ్యం. విశాఖ అగ్రపీఠంలో 150 వత్సరాల catholic విశ్వాస ఘన చరిత గల gnanapuram సెయింట్ పీటర్స్ కథీడ్రల్ విచారణలో కీర్తిశేషులు ఈగల జోసెఫ్ అప్పలనాయుడు, మరియమ్మ టీచర్ పుణ్య దంపతుల ఆరుగురు సంతానములో ఆఖరి బిడ్డగా బెంజమిన్గా 1972 అక్టోబర్ 8వ తేదీన జన్మించారు ఫాదర్ రవీంద్ర కుమార్. శ్రీ అప్పలనాయుడు గారు బ్రిటిష్ ఆర్మీలో సైనికునిగా రెండో ప్రపంచ యుద్ధంలో అందించిన సాహసోపేతమైన సేవలను గుర్తించి బ్రిటిష్ ప్రభుత్వం వారు ఒక ఖడ్గాన్ని బహూకరించారు. వీరికి హెవీ వెయిట్ లిఫ్టర్గా, మంచి బాక్సర్గా, గురి తప్పని షూటర్గా కూడా మంచి గుర్తింపు ఉంది. ఉద్యోగ విరమణ తరువాత కొద్దిపాటి వ్యాపారం చేస్తూ 1988లో పరమపదించారు. మరియమ్మ టీచర్ గారు కుటుంబాన్ని శ్రద్ధతో చక్కదిద్దుతూనే జ్ఞానాపురంలోని Saint Joseph's RC aided elementary స్కూల్లో వేలాది మంది విద్యార్థినుల పసి మనస్సుల్లో విజ్ఞాన జ్యోతులను వెలిగించి తన జన్మదినం ఉపాధ్యాయ దినోత్సవమైన సెప్టెంబర్ 5, 2009లో స్వర్గస్థులయ్యారు. వీరిరువురు నేడు తమ కుమారుణ్ణి మనసారా దీవిస్తూ ప్రార్థిస్తున్నారని ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఫాదర్ గారి సోదర బృందం: శ్రీ ఈగల దేవరాయలు హిందుస్థాన్ జింక్లో పనిచేశారు. శ్రీ ఈగల ప్రకాష్ కుమార్ ఇండియన్ ఆర్మీలోనూ NSG black cat కమాండోగాను పనిచేశారు. శ్రీమతి ఝాన్సీ రాణి మంచి గృహిణి. శ్రీ ఈగల బాలశౌరి వీరు ఇండియన్ ఆర్మీలో సేవలందించారు. శ్రీమతి సంధ్యారాణి మంచి గృహిణి. గురుశ్రీ రవీంద్ర కుమార్. విద్య గురు విద్య. ఫాదర్ రవీంద్ర కుమార్ తమ ప్రాథమిక విద్యను స్వస్థలమైన జ్ఞానాపురంలోని సెయింట్ పీటర్స్ ప్రాథమిక పాఠశాలలోను ఆదర్శ అధ్యాపకుడు కీర్తిశేషులు రెవరెండ్ ఫాదర్ మాథ్యూ ఆల్పాట్ గారి శిష్యునిగా 1982 నుండి 87 వరకు సెయింట్ పీటర్స్ హై స్కూల్లోనూ తన పాఠశాల విద్యను పూర్తి చేశారు. 1987 నుండి 89 వరకు ITI విద్యను పూర్తి చేసి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఆర్జించారు. దైవ పిలుపులకు బీజక్షేత్రమైన gnanapuram గురువుల మఠకన్యల విశ్వాసుల ప్రార్థనా ఫలం, కుటుంబ నేపథ్యం, అప్పటి జ్ఞానాపుర ఆత్మీయ కాపరి, ప్రస్తుత ఖమ్మం విశ్రాంత పీఠాధిపతులు మహాఘనత వహించిన మైపన్ పాల్ గారు, బహుభాషా కోవిదులు దార్శనికులైన కీర్తిశేషులు మహాఘనత వహించిన కాగితపు మరియదాస్ గార్ల స్ఫూర్తి ప్రేరణతో దైవ పిలుపును పొందారు. తన తండ్రి ఇద్దరు అన్నలు సైనికులుగా దేశ సేవకు అంకితమైతే తాను మాత్రం దైవ సేవకై క్రీస్తు సైనికునిగా శిక్షణ పొందడానికి అగ్రపీఠంలోని సెయింట్ యాన్స్ మైనర్ సెమినరీలో చేరి 1989 నుండి 92 వరకు కీర్తిశేషులు రెవరెండ్ ఫాదర్ ఎన్సి థామస్ గారి నడిపింపులో గురు శిక్షణతో పాటు పియూసీ విద్యను పూర్తి చేశారు. 1992 నుండి 95 వరకు ఏలూరు పీఠం జానంపేటలో విజ్ఞాన నిలయం మేజర్ సెమినరీలో కపుచిన్ గురువుల ఆధ్వర్యంలో తత్వశాస్త్రాన్ని అభ్యసిస్తూనే బిఏ డిగ్రీని పూర్తి చేశారు. అప్పటి వియానీ కాలేజ్ రెక్టర్, దార్శనికులు, సృజనకు పెట్టింది పేరు, ప్రముఖ తత్వవేత్త రెవరెండ్ ఫాదర్ జాన్సన్ జే పుతన్పురకల్ గారి నడిపింపులో గురు శిక్షణతో పాటు ఎంతో సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా పొందారు. గురు శిక్షణలో భాగంగా 1995 నుండి 96 వరకు అటు బిషప్స్ హౌస్లోను ఇటు సెయింట్ యాంథనీస్ బోర్డింగ్ హోంలోను రీజెంటుగా అలుపెరుగని సేవలందించారు. 1996 నుండి 2000 వరకు మంగళూరులోని జెప్పు ప్రాంతంలోని సెయింట్ జోసెఫ్స్ పాంటిఫికల్ సెమినరీలో తన సహచరుడైన రెవరెండ్ ఫాదర్ మార్నేని లూర్దు గారితో పాటు వేదాంత విద్యను పూర్తి చేసి డీకన్ పట్టాను పొందారు. క్రీస్తు జయంతి 2000 జూబిలీ సంవత్సరంలో శ్రీసభకు జూబిలీ కానుకగా మే 5వ తేదీన gnanapuram సెయింట్ పీటర్స్ కథీడ్రల్లో పవిత్రాత్మ సప్త వరవాహిని కుమ్మరింపులో నాటి విశాఖ అగ్రపీఠాధిపతులు కీర్తిశేషులు మహాఘనత వహించిన కాగితపు మరియదాసు గారి హస్తాల మీదుగా 7 డీకన్లు గురుత్వాభిషేకం పొందారు. వీరును ఆ తోపులోని వారే, అదేనండి గాలి తుఫాన్ బ్యాచ్. నిత్య విద్యార్థిగా అన్నామలై యూనివర్సిటీ నుండి BEd, Saint Xavier's college of education Palayamkottai నుండి ఎంఎడ్, ఇక MA English, MA history, MA political science, MSc psychology Nagarjuna university నుండి విద్యలో డాక్టరేటు పట్టాను పొందారు. ప్రస్తుతం ఎల్ఎల్బి, ఎంఎస్డబ్ల్యూ విద్యను అభ్యసిస్తున్నారు. గురుత్వ పరిచర్య. నవయవ్వన గురువుగా నిండు ఉత్సాహముతో ప్రేషిత పరిచర్యను ప్రారంభించారు ఫాదర్ రవీంద్ర కుమార్. 2000 నుండి 2002 వరకు ఉత్తరావళిలో సహాయక గురువుగా సేవ చేశారు. 2002 నుండి 3 వరకు ఆర్వి నగర్లోని శాంతి సాధన ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేశారు. 2003 నుండి 9 వరకు పెదబొడ్డేపల్లి విచారణ గురువుగా, సెయింట్ ట్రేసాస్ ఆర్సిఎం హై స్కూల్లో ఉపాధ్యాయునిగా, బోర్డింగ్ డైరెక్టర్గా త్రివిధ బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించారు. 2010 నుండి 13 వరకు సెయింట్ థామస్ హై స్కూల్ బొబ్బిలిలో ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా విద్యాసేవలందించారు. 2013 నుండి 15 వరకు కోటనరవులోను, 2015 నుండి 16 వరకు ఎల్కోటలోను, 2016 నుండి 19 వరకు సాగర్ నగర్లోను ఆత్మీయ కాపరిగా, నాయకునిగా మరువలేని సేవలందించారు. ఈ కాపరి బాధ్యతలను నిర్వహిస్తూనే మరో ప్రక్క భావి భారత పౌరులను తీర్చిదిద్దే గొప్ప ఉపాధ్యాయులను తయారు చేసే బృహత్కార్యంలో 2012 నుండి 19 వరకు Saint Mary's Centenary College of Education BEd కాలేజీలో అధ్యాపకునిగా, ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా విశిష్ట సేవలందించారు. ప్రస్తుతం 2019 నుండి నేటి వరకు రాజమండ్రిలో సెయింట్ జాన్ ఆఫ్ ఆర్క్ విచారణలో, సంఘ నిర్మాణంలో సమర్థవంతమైన కాపరిగా బాధ్యతాయుత సేవలను అందిస్తున్నారు. వ్యక్తిత్వం. ఫాదర్ రవీంద్ర గారి వ్యక్తిత్వానికి వస్తే ఆత్మీయ కాపరిగా, సమర్థవంతమైన నాయకునిగా, గురుత్వ బాధ్యతల నిర్వహణలో, విశ్వాసుల ఆధ్యాత్మిక జీవిత నిర్మాణంలో గాఢమైన తృష్ణ తపన కలిగి అనేక ఆధ్యాత్మిక సాంఘిక కార్యక్రమాలు నిర్వహించారు. స్నేహశీలి, కలుపుగోరుతనం, ఆత్మీయ పలకరింపు, అంకిత భావం వీరి నైజం. అలుపెరుగని యాత్రికుడు, నిత్య విహారి. తన ఇంటి పేరుకు తగ్గట్టు ప్రభు సేవలో అలుపెరుగని శ్రామికునిగా ప్రయాణం చేస్తూనే ఉంటారు. The tourist priest of the archdiocese. అవును, విశ్వాసులను యూరప్, హోలీల్యాండ్ మొదలగు విదేశ పవిత్ర స్థలాలు, దేశీయ పుణ్యక్షేత్రాల సందర్శన, విహారయాత్రల నిర్వహణలో వీరికి వీరే సాటి. ఇది నిజానికి ఓ సాహసమే. ఎంతో ఓపిక, ప్లానింగ్ ఉంటే గాని ఇది సాధ్యపడదు. ఉదార స్వభావి. తన విచారణ విశ్వాసులను ప్రేరేపించి వారిలో క్రైస్తవ దాతృత్వ స్ఫూర్తిని నింపి కరోనా మహమ్మారి బారిన పడి కష్టాల పాలైన వందలాది పేదలకు, బాటసారులకు భోజన వసతులను, నిత్యావసర సరుకులను అందించారు. 2024లో వందలాది వరద బాధితులకు, నిరుపేదలకు సహాయ హస్తాన్ని అందించారు. నిర్మాత.
ఆలయాల నిర్మాణం, నూతనీకరణ, సుందరీకరణ, పరిశుద్ధ శిలువ మార్గ 14 స్థలాల నిర్మాణం మొదలగు వాటిలో చొరవ చూపిస్తారు. విద్యాదాత, స్ఫూర్తి ప్రదాత. వందలాది మంది విద్యార్థుల్లోనూ ఛాత్రోపాధ్యాయుల్లోనూ విజ్ఞాన జ్యోతులను నింపి వారి వ్యక్తిత్వ వికాసానికి, సర్వతోముఖాభివృద్ధికి తన వంతు సహకారం అందించిన ఘనులు వీరు. ఆత్మీయ అభినందన ప్రార్థన. ఓ గురువరేణ్య, మీ గురుత్వ వెండి వెలుగుల ఆనంద హేళలో విశ్వాస జ్యోతిగా విశాఖ అగ్రపీఠం నలుమూలలా సువార్త సుగంధాలను వెదజల్లాలని, ఆత్మీయ కాపరిగా క్రీస్తు బాటలో నడుస్తూ ప్రభుని మందను శ్రద్ధతో నడిపిస్తూ ఆయురారోగ్యాలతో ఆత్మీయ వరాలతో నింపబడాలని అమ్మ మరియ ఆత్మీయ ప్రార్థనా నడిపింపులో ప్రేషిత పరిచర్యలో వర్ధిల్లాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ప్రేమతో పీఠాధిపతులు, సోదర గురువులు, మఠవాసులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, విశ్వాసులు, విశాఖ అగ్రపీఠం.